ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మనసులో ప్రెజెంట్ ఎవరు ఉన్నారు, తన ఆలోచనలు ఎవరు ఉన్నారు, ఎవరి గురించి ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అనేది చూద్దాం మనము. మేబీ మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. ప్రెజెంట్ మీ పార్ట్నర్ లైఫ్లో మీరు మాత్రమే ఉన్నారా, మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారా, ప్రెజెంట్ వాళ్ళు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రెజెంట్ ఎవ వారి ఆలోచనలో ఎవరు ఉన్నారు, ఎవరి గురించి ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అనేది చూద్దాము. The Emperor, Ten of Pentacles, the Magician, Knight of Cups, Eight of Cups, Four of Cups, Ace of Wands, Queen of Swords, Five of Cups, Three of Cups, Page of Pentacles, Queen of Wands, High Priestess, Three of Swords. So present me partner లైఫ్లో అండ్ తన ఆలోచనలో ప్రెజెంట్ ఎవరు ఉన్నారు అంటే కంపల్సరీ ఒక ఆపోజిట్ జెండరే మీ పార్ట్నర్ యొక్క ఆపోజిట్ జెండర్ are me partner అది ఫీమేల్ అయితే ఎక్కువగా చూపిస్తుంది. సో ఆపోజిట్ జెండర్ మాత్రమే ఉన్నారు, అది కూడా ఒక థర్డ్ పార్టీ, థర్డ్ పర్సన్ అయితే చూపిస్తున్నారు. వాళ్ళ గురించి మాత్రమే వీళ్ళు ఎక్కువగా సఫర్ అవుతున్నారు, ఎక్కువగా బాధపడుతున్నారు ప్రెజెంట్ అయితే. వాళ్ళ లైఫ్లో ప్రెజెంట్ అయితే వీళ్ళ గురించి ఎక్కువగా బాధపడమే కాకుండా వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎక్కువగా ఎమోషనల్ అయిపోతున్నారు. జరిగిపోయిన దాని విషయంలో వాళ్ళ గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. సో, ప్రెజెంట్ అయితే ఆహ్, ఈ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మేబీ ఆ థర్డ్ పార్టీ అనేది వీళ్ళను అంత ఆహ్, గొడవలు జరగడమో, లేకుంటే వీళ్ళని రూలింగ్ చేయడమో, వీళ్ళని మీద కోపంగా ఉండడం అయితే జరిగింది. సో, దానివల్ల ఏందంటే మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే జరిగిన విషయంలో ఈ థర్డ్ పార్టీ కోసం అయితే బాధపడుతున్నారు. వాళ్ళు మళ్ళీ మాట్లాడాలనో, వాళ్ళ కోసమో ఆహ్, ఎమోషనల్‌గా బాధపడుతున్నారు. జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పుందని అయితే అనుకుంటున్నారు. అండ్ వాళ్ళ కోపం వల్ల కూడా ప్రెజెంట్ ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్‌కైతే ఉంది ప్రెజెంట్ అయితే. సో, వాళ్ళిద్దరి మధ్య కొంచెం కన్వర్జేషన్ అనేది రాంగ్‌గా ఉండడము, లేకుంటే వీళ్ళ కోపం వల్ల షార్ట్ టెంపర్ వల్ల మీ partner already short temper person and మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ కూడా షార్ట్ టెంపర్ పర్సనే. ఆహ్, అండ్ వాళ్ళెప్పుడు కూడా వీళ్ళని బ్లేమింగ్ చేస్తూ ఉంటారు. రూల్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు చెప్పినట్టే వాళ్ళు వినాలని. బట్ మీ ఇద్దరు మీ పార్ట్నర్ ఏందంటే ఆహ్, మీ పార్ట్నర్ కూడా ఏందంటే తగ్గే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు. ఎక్కువగానే రూల్ చేసే మెంటాలిటీ ఉన్న person, aggressive nature, short temper ఉన్న పర్సన్ కాబట్టి మీ పార్ట్నర్ యొక్క థర్డ్ పార్టీ కూడా సేమ్ మెంటాలిటీ ఉన్న పర్సనే. సో, దానివల్ల ఏందంటే హ్మ్, ఒకరినొకరు డామినేట్ చేసుకుంటూ ఉంటారనమాట. నేను చెప్పింది వినాలంటే నేను చెప్పింది వినాలన్నట్టుగానే ఉండడం వల్ల కూడా వీళ్ళిద్దరి మ లైఫ్‌లో ప్రెజెంట్ అయితే సమస్యలైతే వస్తున్నాయి. మేబీ మీ పార్ట్నరు థర్డ్ పార్టీ ఆహ్, తన లైఫ్ పార్ట్నర్ అయినా అయ్యుండొచ్చు. తన లైఫ్‌లో ఆహ్, వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యుండొచ్చు. ఆపోజిట్ జెండర్ అయితే డెఫినిట్‌గా ఉన్నారు. సో, దానివల్ల ఏందంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రావడము, ఒకళ్ళనొకళ్ళు ఆహ్, డిఫైన్ చేసుకోవడము, నువ్వు తప్పు చేసావంటే నువ్వు తప్పు చేసావు అన్న విధంగా మాట్లాడుకోవడం వల్ల కూడా ప్రెజెంట్ అయితే ఆహ్, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆహ్, మీ పార్ట్నర్ మీద అయితే బాగా కోపంగా ఉండడము, వాళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం అనేది జరగడం ఇలాంటివైతే జరుగుతూ ఉన్నాయి. సో, దానివల్ల ఏందంటే మీ పార్ట్నరు అంత స్టేబుల్‌గా లేకుండా ఉన్నారనమాట. ఎంత కంట్రోలింగ్‌గా ఉండాలన్నా కూడా మీ పార్ట్నర్ అయితే కంట్రోల్ చేసుకోలేని విధంగా ఉన్నారు. వాళ్ళకి అలా అని చెప్పి ఈ థర్డ్ పార్టీ మీద ప్రేమ లేదా అంటే డెఫినిట్‌గా ప్రేమ ఉంది. బట్ ఏందంటే వాళ్ళెందుకు నన్నెప్పుడు కూడా ఇలానే బ్లేమింగ్ చేస్తారు అన్న ఫీలింగ్ అయితే ఎక్కువగా ఉందన్నమాట మీ పార్ట్నర్‌కి. సో, ప్రేమనికి ఆహ్, ఈ ఏదైతే డామినేట్ అంటే వీళ్ళ మాటలనేవి కొంచెం మ్యానిపులేట్ చేసే విధంగా ఉంటాయన్నమాట థర్డ్ పార్టీ మాటలనేవి. అంటే వాళ్ళకి ఏదైనా అవసరమైతే చాలా బాగా మ్యానిపులేట్ చేసేసి వాళ్ళ డిజైర్స్ అయితే ఫుల్‌ఫిల్ చేసుకుంటారు. మరి అప్పుడు ఎక్కడి నుండి వస్తుంది అంత ప్రేమ? మరి ఇప్పుడు ఇలాంటి టైంలో ఎందుకు నన్నంత బ్లేమింగ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి అయితే ఉందన్నమాట. అంటే దానివల్ల ఏందంటే మీ ఇద్దరి మధ్య ఏదైతే మీ పార్ట్నరు మీ దగ్గర అంటే మీరు చాలా సాఫ్ట్ నేచర్ ఉండి చాలా కంఫర్ట్ జోన్‌లో ఉన్న మీతో ఈ రిలేషన్‌షిప్‌లో వద్దనుకుని వెళ్ళిపోయిన మీ పార్ట్నరు.
అక్కడ హ్యాపీగా ఉంటారు, ఎంజాయ్ చేయొచ్చు అన్న విధంగా. అంటే మీతో ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే డామినేషన్ మీ పార్ట్నర్దే ఉండేది. మీరు ఏం చెప్తే వాళ్ళు ఏం చెప్తే మీరు చేసేవాళ్ళు, వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండేవాళ్ళు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ దగ్గర మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు వీళ్ళు ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టే వీళ్ళు చేయాలి. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏదైనా కూడా వీళ్ళ హ్యాండిల్లో అయితే లేదనమాట. అంతా ఈ థర్డ్ పార్టీ హ్యాండిల్లో ఉండడం వల్ల వీళ్ళకంటూ ఒక ఎంజాయ్మెంట్ అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. ఏదో వాళ్ళు హ్యాపీగా ఉంటేనే వీళ్ళు హ్యాపీగా ఉండాల్సిన సిచ్యువేషన్ తప్ప, వీళ్ళు హ్యాపీగా ఉండడానికి వాళ్ళకి ఏదైనా చేసే మెంటాలిటీ అయితే వాళ్ళకి లేదు. ఎప్పుడు కూడా ఫైనాన్షియల్గా ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటారు మీ థర్డ్ పార్టీ అయితే. ఎప్పుడైనా వీళ్ళకి ఫైనాన్షియల్గా కానివ్వండి, ఏదైనా గిఫ్ట్స్ రూపంలో కానివ్వండి, ఏదైనా మంచిగా వీళ్ళతో ఉంటే కనుక వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఆ టైంలో వీళ్ళు చాలా బాగా వీళ్ళతో మంచిగా అటాచ్మెంట్తో ఉంటారనమాట. లేకుంటే ఎప్పుడు కూడా ఏదో ఒక గొడవలు, వాళ్ళని బ్లేమింగ్ చేయడము, వాళ్ళని తప్పు పడుతూ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు, ఏదో ఒకటి గొడవ వస్తూనే ఉంటుంది అనమాట. ఎప్పుడైతే వీళ్ళు money పరంగా లేకుంటే వాళ్ళ మెటీరియలిస్టిక్ లైఫ్కి ఏదైనా ఫుల్ఫిల్ చేయగలిగి చేస్తే కనుక చాలా ప్రేమగా ఉన్నట్టు మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళని మౌల్డ్ చేసుకుంటూ ఉంటారు అనమాట. వీళ్ళు ఏంటంటే ఓకే, కొన్ని కొన్ని తప్పవు కాబట్టి మన లైఫ్లో కొన్ని కొన్నిసార్లు మన ఎమోషన్స్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవడం చాలా అవసరం అన్నట్టుగానే మీ పార్ట్నర్ కూడా తన లైఫ్లో ఏవైతే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేని పర్సన్ అల్లా ఈ థర్డ్ పార్టీ కోసము తన అగ్రెసివ్నెస్ని, తన షార్ట్ టెంపర్ని కూడా కంట్రోల్ చేసుకుని బ్యాలెన్సింగ్ చేయడం, కొన్ని కొన్నిసార్లు కామ్గా ఉండడము, ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని కామ్గా ఉండడము, లేకపోతే సైలెంట్గా బయటకు వెళ్ళిపోవడము, ఇలాంటివి చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు చాలా బాగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. బట్ వాళ్ళకి అనిపిస్తుంది ఒకప్పుడు ఎలా ఉన్నాను, రూల్ చేసే పర్సన్ వల్ల ఇప్పుడు కొన్ని కొన్ని బ్యాలెన్సింగ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్కి వచ్చింది, ఎందుకు ఇలా అయిపోయింది, నేను నా కోసం వచ్చే పర్సన్స్ని నేను వదిలేసి నేను వెంటపడి మరీ ఇలాంటి సిచ్యువేషన్లోకి వచ్చానే అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా వీళ్ళు కొంచెం హ్యాపీగా ఉన్నారనుకుంటున్నా అంటే వాళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి వీళ్ళతో మంచిగా love అండ్ ఎఫెక్షన్తో చూపించడము, ఆ డిజైర్ ఫుల్ఫిల్ అవ్వగానే మళ్ళీ కామన్ అనమాట మాటల యుద్ధము, వీళ్ళ బ్లేమింగ్ చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రెజెంట్ అయితే థర్డ్ పార్టీ కోసం అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళ గురించే థింక్ చేస్తున్నారు. సో ప్రెజెంట్ వాళ్ళ లైఫ్లో అయితే ఇలా ఉందన్నమాట. సో చూద్దాము. సో ఇంకొంచెం క్లారిఫికేషన్ అనేది తీసుకుందాం.
Impatience, life is too short to wait, dying to meet you. But మీరేంటంటే వాళ్ళ గురించి ఆలోచించి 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 అసలు ఎందుకు నా లైఫ్లోకి వచ్చారు, ఎందుకు ఇంత పెయిన్ ఇస్తున్నారు, ఇంత పెయిన్ ఇవ్వడానిక వీళ్ళు నా లైఫ్లో ఉంది, వీళ్ళని ఎంత ఇష్టపడ్డాను, ఎంత ప్రేమించాను, ఎంత love అండ్ ఎఫెక్షన్ కేరింగ్ చూపించాను, ఈవెన్ నా పిల్లలు నా ఫ్యామిలీ కన్నా కూడా ఎక్కువ చూపించానే. సో బట్ వీరు ఎందుకు ఇంత పెయిన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు అన్న ఫీలింగ్. బట్ వాళ్ళు చేసింది మోసం అని తెలిసినా, వాళ్ళు మిమ్మల్ని చాలా హర్ట్ అయ్యే విధంగా చేశారని తెలిసినా కూడా స్టిల్ వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ రావాలి, బాధపడుతున్నా కూడా మళ్ళీ రావాలి, నా కోసం రావాలి, మారి రావాలి, నీ ప్రేమను అర్థం చేసుకునే రావాలి, నా వాల్యూ తెలుసుకునే రావాలన్న ఫీలింగ్ అనేది ఒక్కసారైనా మాట్లాడాలి, ఒక్కసారైనా వాళ్ళని వాళ్ళ గొంతు వినాలన్న హోప్స్ అయితే మీరు పెట్టుకుంటున్నారు. మేనిఫెస్టేషన్ చేయడము, బాధపడుతూ ప్రేయర్ చేయడము, ఉపవాసాలు ఉండడం, ఇలాంటివన్నీ కూడా మేనిఫెస్టేషన్స్ అయితే చేస్తున్నారు. బట్ మీరైతే వాళ్ళకి మీకు తెలుసు వాళ్ళు మీ లైఫ్లో మిమ్మల్ని చూసి మోసం చేసే లేకపోతే ఏ రీజన్ లేకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళ కోసం అని చెప్పి వెళ్ళిపోయారని. But I want to say I love you అయినా కూడా వాళ్ళు ఎంత మోసం చేసినా కూడా మీరు మాత్రం వాళ్ళని అంతే ఇష్టపడుతున్నారు, అంతే love అండ్ ఎఫెక్షన్ అయితే ఉంది మీకు. ఎందుకంటే పైకి మీరు వాళ్ళని మోసం చేశారు కాబట్టి వాళ్ళ కర్మ అనుభవించాలనో, లేకుంటే వాళ్ళు వాళ్ళకి కూడా తెలియాలనో, నా వాల్యూ తెలియాలనో అని మీరు నెగిటివ్గా అంటున్నా కొంతమంది. బట్ మనసులో ఏంటంటే లేదు వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలి, వాళ్ళతోనే నా లైఫ్ ఉంది, నేను వాళ్ళని ఇష్టపడుతున్నాను, వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ కానీ వాళ్ళకి నేను ఇచ్చే వాల్యూ కానీ అసలు నేను ఆ మెమరీస్లో నుంచి ఆ థాట్స్లో నుంచే బయటకు రాలేకపోతున్నానే అన్న ఫీలింగ్ అనేది, అంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమ అనేది మీకు పోవడం లేదనమాట. Acceptance, I accept you will all your flaws, you are in you are my world. So so మీరు మీ పార్ట్నర్ ఎన్ని తప్పులు చేసిన పాస్ట్లో మీతో లైఫ్లో ఉన్నప్పుడు కూడా నెంబర్ ఆఫ్ మిస్టేక్స్ చేసినా కూడా మీరు యాక్సెప్ట్ చేసి పోనీలే పర్లేదులే ఓకే సారీ చెప్పగానే ఓకే అన్ని కూల్గా ఉన్నారు. బట్ ఏంటంటే ఎన్ని మిస్టేక్స్ చేసినా ఎంత మోసం చేసినా కూడా ఇప్పటికీ కూడా వాళ్ళు ఓకే ఇంకొక ఛాన్స్ ఇద్దాం అన్న ఫీ ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అన్న థాట్లోనే ఉన్నారు తప్ప వాళ్ళు మారుతారు, వాళ్ళు నాతో జస్ట్ మాట్లాడినా చాలు, ఎప్పుడన్నా ఒకసారి ఒక కాల్ మాట్లాడినా చాలు, నా గురించి ఆలోచిస్తే చాలు, నా వాల్యూ తెలుసుకుంటే చాలు అన్న విధంగానే ఆలోచిస్తారు. వాళ్ళ తప్పుల్ని కూడా మీరు చాలా ఈజీగా యాక్సెప్ట్ చేశారనమాట.
సీక్రెట్ love అంటే మీ ఇద్దరిది ఈ రిలేషన్షిప్ అనేది సీక్రెట్ love అనమాట. సో దానివల్ల కూడా మీ పార్ట్నర్ ఈజీగా బయటకు వెళ్ళిపోవడానికి కానీ, ఈజీగా ఈ రిలేషన్షిప్ నుంచి వద్దనుకుని మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవడానికి కానీ, వదిలేసి వెళ్ళిపోవడానికి కానీ ఈజీ అయిందనమాట. Love you deeply but ne will never express. So దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఈ సీక్రెట్ love వల్ల, సో దీనివల్ల మన ప్రాబ్లం ఏమి ఉండదులే, ఉన్న రోజులు ఉండొచ్చు, వాడుకున్న రోజులు వాడుకోవచ్చు, తర్వాత వెళ్ళిపోవచ్చు అన్న విధంగానే ఈ సీక్రెట్ love వల్లనే వాళ్ళు మెయింటైన్ చేశారు. వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, మీ సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చాలా జాగ్రత్త పడ్డారు అనమాట ఈ సీక్రెట్ love అవడం వలన. ఫర్దర్గా ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మీ వలన. Dependence, I am addicted to you, can't stop missing and loving you. But మీరు ఏంటంటే మీ పార్ట్నర్కి చాలా చాలా ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు అండ్ చాలా ప్రేమిస్తున్నారు కూడా ఇప్పటికీ కూడా. ఎందుకంటే మీ పార్ట్నర్కి అంత ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి ఆ ఎడిక్షన్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. వాళ్ళు మోసం చేశారని తెలిసినా, మిమ్మల్ని బ్లేమింగ్ చేశారని తెలిసినా, కావాలని వదిలేసి వెళ్ళిపోయారని, వాళ్ళ స్వార్థానికి మీ లైఫ్లోకి వచ్చి యూజ్ అండ్ త్రో చేసుకున్నారని తెలిసినా కూడా వాళ్ళని మీరు మర్చిపోలేకపోవడానికి రీజన్ ఏంటంటే మీరు వాళ్ళకి అంతగా ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి మాత్రమే. సో ఆ కనెక్షన్లో నుంచి, ఆ ఎడిక్షన్లో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు ఇప్పటికీ కూడా. స్టిల్ ఈ రోజుకి కూడా ఇంకా వాళ్ళే కావాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళని, ఎంత నెగిటివ్ పర్సన్ అయినా, ఎంత వరస్ట్ పర్సన్ అయినా కూడా వాళ్ళు ఉంటే చాలా అన్న ఫీలింగ్, వాళ్ళు ఒక్కసారి వస్తే బాగుండు, ఒక్కసారి మాట్లాడితే బాగుండు అన్న ఫీలింగే ఉంది మీకు తప్ప వాళ్ళని ఇలాంటి వాళ్ళ కోసం మనం టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకన్న ఫీలింగ్ అయితే లేదు. Fortunate, I am the luckiest person, thank you for coming in my life. అంటే ఏం మీరు వాళ్ళ లైఫ్, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీకు ఏమనిపించిందంటే మీ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అవి ఫేస్ చేసి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన టైంలో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చి ఒక చిన్న హ్యాపీనెస్ అనేది క్రియేట్ చేశారు. దానికోసమని మీరు ఇంత ఎడిక్ట్ అయిపోయారు. సో మీ పార్ట్నర్ వల్ల మీ లైఫ్ చాలా హ్యాపీగా మారుతుంది, మీ లక్ అనేది మారింది, మీ destiny మారింది అన్న ఫీలింగ్ అయితే మీకున్న టైంలో మీరు చాలా ఫీల్ అయ్యారనమాట. సో నేను ఇప్పటి వరకు నా లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నా పార్ట్నర్ నా లైఫ్లోకి వచ్చిన దగ్గర తర్వాత నేను మర్చిపోయాను. సో నా పార్ట్నరే నాకు ఒక మంచి ఫార్చునేట్ అంటే ఒక లక్ అన్న ఫీలింగ్ అయితే మీరు నమ్మారు. బట్ అదైతే ఎక్కువ రోజులు ఉండలేకపోయింది అనమాట.
Necessary without you I'm not fine, I need you. So me partner లేకుండా మీరు ఉండలేకపోతున్నారు. ఆ మెమరీస్, ఆ ఫొటోసు, ఆ కాల్స్, మీ ఇద్దరు కలిసి వెళ్ళిన ప్లేసెస్, ఇవన్నీ పదే పదే చూసుకుంటూ బాధపడుతూ ఉండడము, అసలు మీ పార్ట్నర్ లేకపోతే అసలు మీరు లైఫే లేదేమో, సూసైడ్ చేసుకోవాలన్న థాట్స్ అనేవి, ఇలాంటివన్నీ కూడా పదే పదే వస్తూ ఉన్నాయి. సో బట్ ఏంటంటే మీకు మీ పార్ట్నర్ కావాలి అన్న ఫీలింగ్ అనేది మిమ్మల్ని ఇంకా ఇంకా మానసికంగా, శారీరకంగా చాలా చాలా వీక్ చేసేస్తుంది అనమాట. దూరంగా ఉండలేని సిచ్యువేషన్ ఉండడానికి క్రియేట్ చేసింది అనమాట. ఇప్పుడు spying, collecting information about you. So మీరేంటంటే మీ పార్ట్నర్ని స్పై చేస్తున్నారు. అంటే ఏదో ఒక సోర్స్, చిన్న సోర్స్ అన్న దొరుకుతుందేమో తనతో కమ్యూనికేట్ అవ్వడానికి, ఒకసారి తన వాయిస్ వినడానికి, తనతో మాట్లాడడానికి, మేబీ నేను ఒకసారి మాట్లాడితే తన మెంటాలిటీ మార్చుకుంటారేమో, తన తను ముందులాగా మళ్ళీ నాతో ఉంటారేమో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. దానికోసం అని చెప్పి తన గురించి మీరు ఎంక్వైరీ చేసుకోవడము, వేరే సోర్స్ ఏమైనా ఉంటుందేమో తన కమ్యూనికేట్ అవ్వడానికి అని చెప్పి ఇలా మీరు పదే పదే ఏదో ఒక సోర్స్ దొరకకపోతుందా వాళ్ళ కమ్యూనికేట్ అవ్వడానికి అని చెప్పి మీరు ట్రై చేస్తూనే ఉన్నారు. బట్ ఏంటంటే మీ ఇద్దరికి మధ్య సీక్రెట్ love కాబట్టి మీ పార్ట్నర్ ఎలాంటి సోర్స్ అనేది మీకు ఇవ్వకుండానే చేసుకున్నారనమాట. Decision, if the time to the decide something for this relation. So ఈ రిలేషన్షిప్కి సంబంధించిన ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఒకవేళ సో వాళ్ళు మన మోసం చేశారు కాబట్టి ఓకే నేను కూడా మూవ్ ఆన్ అవ్వాలి, లైఫ్లో ముందుకు వెళ్ళాలి అన్న ఫీలింగ్ మీకు వచ్చినా కూడా వచ్చినా కూడా దాని మీద స్టాండ్ తీసుకోలేకపోతున్నారు అనమాట. ఎందుకంటే మళ్ళీ అదే బ్యాక్కి వెళ్ళిపోతున్నారు, ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనమాట. ఓవర్ ఎమోషనల్ అయిపోయి మళ్ళీ లేదు వాళ్ళే కావాలి, వాళ్ళు ఎంత మంచి చెడ్డ వాళ్ళైనా పర్లేదు, వాళ్ళ కోసమే నేను బతకాలి, వాళ్ళే నా లైఫ్ అన్న విధంగా మీ మెంటాలిటీ డెసిషన్ అనేది మళ్ళీ చేంజ్ అయిపోతూ ఉంది. Make promise, if you truly love me you will wait for me, I will be back. చాలాసార్లు ఏంటంటే నిజంగా నువ్వు నన్ను love చేస్తే నా కోసం ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తావు అన్న డైలాగ్స్ అనేవి మీ పార్ట్నర్ నుండి వచ్చి ఉంటాయి. సో అది నా అది కూడా మీ మైండ్లో ఉండిపోయింది అనమాట. దానివల్ల కూడా సో కంపల్సరీ నా పార్ట్నర్ మాట చెప్పారంటే కంపల్సరీ వాళ్ళు నా కోసం వస్తారు, సో ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తారు, ఆ హోప్తోనే నేను ఉండాలి, నేను వెయిట్ చేయాలి అన్న ఫీలింగ్తో అయితే మీరు ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. Presence, no matter how much we fight we stay on your mind. అంటే ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్ మీతోనే ఉండాలి, వాళ్ళు లేని లోటు అనేది మీకు బాగా తెలుస్తుంది. వాళ్ళు ఉన్నా లేకపోయినా పర్లేదు, నాతో జస్ట్ రోజుకు ఒక మెసేజ్, ఒక కాలో, ఒక టూ మినిట్స్ జస్ట్ నాకు హాయ్ అని చెప్పినా చాలా అన్న ఫీలింగ్ అనేది మీకు ఉంటుంది. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి మీరు కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పార్ట్నర్తోనే ఉండి కమ్యూనికేషన్లో ఉన్న ప్రతిదీ మీతో షేర్ చేసుకున్న పర్సన్ ఇప్పుడు సడన్గా లేరు కొన్ని రోజుల నుంచి, ఇవన్నీ లేవు అంటే మీరు తీసుకోలేకపోతున్నారు, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే అట్లీస్ట్ నాతో ఒక్క మెసేజ్ చాలు, ఒక్క కాల్ చాలు అన్న ఫీలింగ్ అనేది వచ్చేసింది మీకు. Fragile, you stole my heart at first sight, handle it with care. So మీ పార్ట్నర్ని మీరు ఫస్ట్ టైం చూసినప్పుడే ఇంప్రెస్ అయిపోయారనమాట, వాళ్ళ క్యారెక్టర్ కానీ వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ. బట్ అది రియల్ క్యారెక్టర్ అనేది కాకపోయినా బట్ ఆ మాటలు ఆ మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసేసి వాళ్ళని ఇష్టపడేలాగా చేశాయి. అదే మీరు చేసిన పెద్ద మిస్టేక్ అనమాట. లైఫ్లో ఏ స్టెప్ తీసుకున్నా కొన్ని కొన్ని లైఫ్కి సంబంధించిన స్టెప్స్ మనము ఆలోచించుకోకుండా తీసుకుంటే ఇలాంటి డెసిషన్స్లోనే మనము ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. Mistrust, your doubt is killing me, trust between. So me partner ఎన్నోసార్లు వాళ్ళ లైఫ్లో ఇంకొక పార్ట్నర్ ఉన్నారనో, లేకుంటే ఇంకొక పర్సనో, లేకుంటే వాళ్ళ లైఫ్లో మీకు డౌట్ వచ్చేలాగా చాలా చాలా చేశారనమాట. అంటే వాళ్ళు తప్పులు చేస్తూ మిమ్మల్ని మీద డౌట్ పడేవాళ్ళు అనమాట. మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని అబ్యూజ్ చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. బట్ మీకు ఒక్కసారి కాకపోతే ఒక్కసారి వాళ్ళ మీద డైరెక్ట్గా చూసిన వీళ్ళతో మాట్లాడుతున్నా కూడా మీకు ఆ థాట్ రాలేదనమాట, వీరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు అన్న ఫీలింగే రాలేదు మీకు. బట్ ఇప్పుడు నమ్మాలి, నమ్ ఇప్పుడు తీసుకోలేకపోతున్నారు అనమాట. ఎంత నమ్మినా నేను ఎంత నమ్మినా కూడా ఇంకా నన్నే అబద్ధాలు చెప్తూ నన్నే మోసం చేస్తూ నేనే మోసం చేశాను అన్న ఫీలింగ్లో ఉన్నారు వీళ్ళు అన్న ఫీలింగ్ ఉందన్నమాట మీకు. సెపరేషన్. సో ఈ సపరేషన్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారు. అసలు దీన్ని హ్యాండిల్ చేయడం కూడా కష్టంగా ఉందన్నమాట. అసలు ఏదైనా ఉంటే అట్లీస్ట్ నేను లైఫ్ లాంగ్ నాతో ఉండాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండాలని నేను కోరుకోవట్లేదు కదా. అట్లీస్ట్ రోజు ఒక మెసేజ్, ఒక కాల్, నేను ఒక నా కోసం ఉన్నాను అన్న ఒక్క మాట చాలు కదా అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా యాటిట్యూడ్ చూపిస్తూ ఉండేవాళ్ళు. ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది మిమ్మల్ని ఎప్పుడు చాలా చాలా సార్లు హర్ట్ అయ్యే విధంగా, బాధపడే విధంగా చాలా సార్లు చేసింది. బట్ అయినా కూడా మీరు ఏంటంటే కన్ బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేశారు. బట్ వాళ్ళు ఉంటే చాలా అన్న ఫీలింగ్లోనే ఉన్నారు తప్ప వెళ్ళిపోతే ఉండగలన్న ఫీలింగ్ లేకపోవడం వల్ల మీరు వాళ్ళు చేసే ప్రతి మిస్టేక్ని కూడా చేసుకుంటూ వచ్చారు. డెత్ అండ్ వాళ్ళు చాలా చాలా సార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ ఫైనాన్షియల్ జీరో ఉన్న టైంలో కూడా మీరు ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ లైఫ్లో మీరున్న టైంలో వాళ్ళకంటూ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకపోవడం, జాబ్ లేకపోవడము, వాళ్ళ లైఫ్లో స్ట్రగుల్స్ ఫేస్ చేయడము, అప్పులు, డెప్ట్స్ ఇవన్నీ ఉండడం వల్ల వాటన్నిటిని కూడా మీరు job or income, source of ఇన్కమ్తో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చారు. అట్లీస్ట్ అది కూడా వాళ్ళకి లేదన్న ఫీలింగ్ అయితే మీకు ఎప్పటికీ ఉందన్నమాట. మేబీ మీకు అప్పుడప్పుడు అనిపిస్తుంది వీళ్ళు వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడం, వీళ్ళని యూజ్ చేసుకోవడానికి వచ్చారన్న ఫీలింగ్ వచ్చింది. అది మీరు తీసుకోలేకపోతున్నారు. ఈవెన్ మీరు తీసుకోగలిగితే అడిక్షన్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే రియాలిటీ అండ్ ట్రూత్ అయితే అదే అనమాట. బట్ అది మీరు తీసుకోకుండా ఇంకా ఏంటంటే ఏదో ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుందేమో వీళ్ళతో కమ్యూనికేషన్ చేయడానికి, ఏదో ఒక విధంగా మాట్లాడడానికి కానీ ఉంటదేమో అన్న ట్రై చేస్తూనే ఉన్నారు తప్ప వాళ్ళు కావాలని మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మిమ్మల్ని చీటింగ్ చేసి మరీ వెళ్ళిపోయారన్న మిమ్మల్ని ఒక చాయిస్ లాగా పెట్టుకున్నారే తప్ప వాళ్ళ లైఫ్లో వాళ్ళ డిజైర్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి. బట్ మేము మీతో ట్రూగా లేరన్న సంగతి అయితే మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.